శతమానం భవతి శతాయుః పురుష ప్రతిష్టతి. చక్రహే మునియో వసంతే దేవానాం కవయః పార్థివాసే దేవాయ ధర్మే సుమనస్సమానోః దీర్ఘమాయుః.
నగరపాలక నగర పంచాయతీ చైర్మన్ గారు చరణ్ రెడ్డి గారు కళ్యాణోత్సవానికి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. కుర్మానుకుంట సర్పంచ్ గారు కోడే కోడే వెంకటేశ్వర్లు గారు ఐదు వేల రూపాయలు ఇచ్చారు.
ఆయమ్మని పట్టణం తీసుకో.
వారికి వారి కుటుంబానికి ఆ వెంకటేశ్వర స్వామి కృప వల్ల ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము చేకూరాలని చెప్పి కోరుకుంటున్నాం. నమో వెంకటేశాయ.
ఇది నాకు చెప్తే మదిలేటి ఆయన ఇంజనీర్ గారు మళ్ళీ ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి అప్పుడు డైరెక్ట్ ఎలా
గారు
వార్షికోత్సవం ధ్వజస్తంభం.
ఇది ధ్వజస్తంభానికి తొడుగు మళ్ళా పల్లకి ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఆయుష్, ఐశ్వర్యం చేరాలి అని చెప్పి కోరుకుంటున్నాము.
ఎవరికి అందరూ అందరూ చెప్పాలా?
ఓం నమో వెంకటేశాయ.
దీర్ఘమాయు.
మీ సహాయం మేము మర్చిపోలేము సార్. మా గుడికి మీరు లక్ష రూపాయల దగ్గర సహాయం చేసినారు, లక్ష చాలా సంతోషం సార్.
ఇట్లా తినండి.
మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి మాకు.
ఈ ద్వాదశ వార్షికోత్సవానికి.